హలో, శుభోదయం to my all viewers. Thank you so much for watching my videos, my dear viewers. ఈరోజు భోగి పండుగ. భోగి పండుగ సందర్భంగా మీకందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అందరు చేస్తున్నాను నేను. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా పండుగలన్నీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆ పరమాత్మని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు సరిగ్గా ఇప్పుడు నేను చూపించే ఫోటోలు సరిగ్గా నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రోజు, అంటే భోగి రోజు, మొగల్తూరులో నేను పుట్టిన ఇంట్లో మా బాబుకి, వాడికి పదకొండు నెలలు, నైన్టీన్ సెవెంటీ నైన్ ఫిబ్రవరిలో పుట్టాడు. ఇది నైన్టీన్ ఎయిటీ జనవరి పద్నాలుగు పదమూడో తారీఖు భోగి పండగ రోజు అనమాట. మొగల్తూరులో ఇదే ఇంట్లో నేను పుట్టాను, అక్కడేను. ఆ ఇల్లు ఫోటోలు ఇంకా చాలా ఉండాలి, అవన్నీ ఎక్కడున్నాయో కనిపించట్లేదు. ఇప్పుడు ఇవి మాత్రమే కనిపించినాయి, కొన్ని హైదరాబాద్లో ఉండిపోయినట్టున్నాయి. ఈ ఇంట్లోని నేను పుట్టిన ఇంట్లో నా కొడుక్కి భోగిపళ్ళు మా మూడో అన్నయ్య పిలిచాడు మమ్మల్ని అందరినీ. అప్పటికింకా మా అన్నయ్యకి ఇంకా పెళ్ళి కాలేదు. ఇప్పుడు కూడా మా మూడో అన్నయ్య మొగల్తూరులోనే ఉన్నాడు. నేను పుట్టిన ఇంట్లో మొగల్తూరులో అదే ఇంట్లో, నేను పుట్టి పెరిగిన ఇల్లు, అదే ఇంట్లో మా బాబుకి ఫస్ట్ భోగిపళ్ళు అనమాట. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. నేను పెళ్ళైపోయిన వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోయాను. నా ఒళ్ళో కూర్చున్నది మా బాబు, ఇది మా పాప, నాలుగేళ్ళు. అప్పటికి ఆ రోజు మా పాపకి నూట మూడు జ్వరం, నూట రెండు అయినా సరే పాపం అలాగే ఉంది ఓపికగానే. రాత్రి అయ్యేటప్పటికి బాగా ఎక్కువైపోయింది. ఇది భోగి పండుగ రోజు భోగిపళ్ళు అనమాట. అసలు ఊహించలేదు అక్కడికి వెళ్ళి అన్ని రోజులు ఉంటానని కూడాను. ఎందుకంటే ఇప్పుడు అమెరికా ఎలాగో అప్పుడు హైదరాబాద్ ఎలాగో దూరము, తర్వాత హైదరాబాద్లోనూ అక్కడ ఉన్న వాళ్ళు ఇంతంత పల్లెటూర్లకు వచ్చేసరికి మళ్ళాను తేడాలు వచ్చేస్తాయి, జ్వరాలు. ఎగ్జాక్ట్ లైక్ ఇప్పుడు ఇండియా అమెరికా ఎట్లా అనుకుంటున్నారు అలాగనమాట. అలా ఉండి ఎక్కువ ఏమీ వెళ్ళేదాన్ని కాదు. ఆఖరికి మా అన్నయ్య రా అందరూని కూడా నేను రమ్మంటున్నాను, ఏనాడైందో ఏమోను ఇక్కడ మన ఇంట్లోనూ పిల్లలు పేరెంట్ అనేది, అందుకని తప్పకుండా రా అంటే వెళ్ళానన్నమాట. మా అమ్మాయిని తీసుకుని, మా వారు రాలేదు. అప్పుడు భోగిపళ్ళు పోసారనమాట. ఈ అమ్మాయి మా పెద్ద చెల్లెలు నాగమణి, ఈవిడ మా అక్క, ఫస్ట్ మా అక్క తర్వాత నేను. ఇప్పుడు ప్రస్తుతానికి మా అక్క లేదు, కరోనా టైంలో మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మొత్తం మా అక్క మాకు తల్లితో సమానం, వరలక్ష్మి పేరు.
ఇది మా మూడో చెల్లి, మూడు కాదు నాలుగో చెల్లి. ఇది నాకు రెండో చెల్లి కృష్ణవేణి, విజయవాడ నుంచి వచ్చింది. ఈ పెద్ద చెల్లి నాగమణి అక్కడే మా ఇంట్లోనే ఉండేదప్పుడు. ఇది ఇంకొక చెల్లి, దీని పేరు విజయలక్ష్మి. ఈవిడేమో పేరెంటానికి వచ్చిన ఆవిడ. ఇప్పుడు మేము అక్క చెల్లెళ్ళం ఏకంగాను ఆరుగురం కలిసింది ఈ ఇక్కడ ఈ ఏడాదే అనుకుంటా. ఆ తర్వాత అందరం కూడా కలవటం జరగలేదు ఆ ఇంట్లోనూ. తర్వాత మా అన్నయ్య పెళ్ళైనప్పుడు కలిసాం, కానీ అందరం కలిసామో లేదో గుర్తు రావట్లే. అందరం కలిసాం కరెక్టే. లేదు లేదు ఈ చెల్లి లేదు. ఈ చెల్లెలు వాళ్ళ ఆయన గారికి ఎయిటీ సిక్స్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎయిటీ సిక్స్లోని వాళ్ళ ఆయన గారికి సీరియస్గా ఉందని చెప్పి అప్పుడు తను రాలేదు. మేము కలిసింది ఇప్పుడే నలభై నాలుగేళ్ల సంవత్సరాల క్రితం అన్నమాట సరిగ్గాను అందరం కలిసి. ఈవిడేమో పేరెంటానికి వచ్చిన ఆవిడ. ఈవిడ ఎవరో నాకు అసలు తెలీదు, ఒకవేళ తెలుసున్నా గుర్తు రావట్లేదు. ఇది ఎప్పటికీ అసలు మర్చిపోలేని మధురమైన జ్ఞాపకం అన్నమాట. అంత ఆనందంగానూ అందరం గడిపాము. ఇంచుమించు నేను నెలపైనే ఉన్నట్టున్నాను అప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళి. మా పాప అప్పుడు ఎల్కేజీ, ఎల్కేజీలో స్కూలు ఒకవేళ రిఓపెన్ అయినా పోయినా కూడాను అబ్సెంట్ అయిపోయినా పెద్ద పట్టించుకునేది ఏమీ లేదు కదా, అందుకని అందరూ గొడవ చేస్తే ఇంకా అట్లాగే ఉండిపోయాను అనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో అక్క, ఉండు ఉండు అన్నారు, అలాగే ఉండిపోయాను. ఇవన్నీ తలుచుకుంటేను ఎవరికైనా ఆనందమే కదా, పుట్టింటికి వెళ్ళి అన్నాళ్ళు ఉండటం, అక్కడ అందరితోటి కలిసి భోగిపళ్ళు పోయటం, పేరంటం పెట్టటం. ఆ తర్వాత భోగిపళ్ళు పోసేశాక మా పాపతోటి గొబ్బిళ్ళు పెట్టించాడు. ఇదంతా చేసింది మా మూడో అన్నయ్య. మా మూడో అన్నయ్య పేరు ఆదినారాయణరావు, కానీ అందరూ బాబీ అంటారు, గ్రంథి బాబీ. ఆదినారాయణరావు అన్న పేరు కూడా బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. గొబ్బెళ్ళు కూడా పెట్టించాడు. గొబ్బెళ్ళు ఫోటో ఇది. ఆ ఇల్లు మాది మండవాలోగిలి.
మొత్తం ఇల్లంతా తీయలేదు కానీ మండువా లోగిలనమాట అది ఒకానొకప్పుడు. ఇంకా తర్వాత ఆ మండువా అలాగా పైకి హైట్ లేపించేశారు. ఇంకా అక్కడ మండువా లాగాను నీళ్లు అది వాడటం అది ఏమీ లేకుండా ఏకంగా బ్యాక్ యార్డ్లోని అన్నీ అరేంజ్మెంట్లు చేసేసుకోవటం, ఇది డ్రైగా ఉంచేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఊళ్ళోకి పేరెంటానికి వచ్చిన పిల్లలనమాట, వాళ్ళ అమ్మలతో పాటు. ఎంత ఆనందంగా ఎంత బాగా గడిచిందో. ఆ పిల్లలు చక్కగాను అన్నీని అటవీ స్థలములు కడుగుదమా వటపాత్రములు కోయుదమా అని గొబ్బి పాటలు పాడి డ్యాన్స్ చేశారు. అదంతా ఏనాడో అయింది, అప్పటికి నేను మర్చిపోయి అవన్నీ మళ్ళా గుర్తు చేసుకోవటం అయింది. ఏమేం పాటలో కూడాను నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఏం పాటలు పాడారోను మర్చిపోయానన్నీని. ఇన్నాళ్ళకి ఇవి తీశానన్నమాట ఇప్పుడు బయటికి. ఇక్కడ మేమందరం నిలబడ్డాము వెనకాల. ఈవిడ మా అమ్మగారు, ఈవిడ మా అమ్మగారు, వీడు మా ఆఖరి తమ్ముడు విజయ్ కుమార్ అని అందరికన్నా లాస్ట్ తమ్ముడు అనమాట. మా అమ్మగారంటే తర్వాత ఇప్పుడు అమ్మగారు అనమాట. మా అమ్మగారి స్థానంలోకి వచ్చిన అమ్మగారు. ఇంకా మేము మా అక్క చెల్లెళ్ళం వెనకాలన్నాము. ఇంకా ఇటుపక్క లాస్ట్కున్నది పేరెంటాళ్ళు. పిల్లలైతే చక్కగా ఎంత ముచ్చటగా తయారయ్యి వచ్చారు. మా ఆఖరి చెల్లి కూడా పెట్టుకుందనమాట గొబ్బెళ్ళు. మా అమ్మాయి, మా ఆఖరి చెల్లి. అప్పుడు ఆ డిజైన్ అంతా గొబ్బెళ్ళు పెట్టడానికి డిజైను మా చెల్లి వేసింది. అక్కడ స్టార్ లాగా వేసి బియ్యంలోనూ పసుపు కుంకాలు కలిపి తెలుపు, ఎరుపు, పసుపు అట్లా మూడు రంగుల కుంకాలు కలిపి ఆ స్టార్లో ఫిల్ చేసి దాని మీద పీట పెట్టి అప్పుడు గొబ్బెమ్మలు, మాకు ఐదే గొబ్బెమ్మలు పెట్టడం అంతే. మధ్యలో పెద్దది పెడతాము, పెద్దది అది తల్లి గొబ్బెమ్మ, మిగతా ఏమో పిల్ల గొబ్బెమ్మలు అంటారు. అలాగే మాకు తెలుసు. ఆ తర్వాత ఇప్పుడు యూట్యూబ్ వీడియోల్లో చూస్తే గోదాదేవి ప్రతిరూపాలుగాను గోపికల ప్రతిరూపాలు ఈ కథలన్నీ అప్పుడు ఏమీ తెలియదు మాకు, అసలు ఎవరికీ తెలియదు. గొబ్బెమ్మలు గొబ్బి సుబ్బమ్మ సుబ్బణ్ణియ్యవే, మల్లె పువ్వంటి మావనియ్యవే, పొగడి పువ్వంటి ఇట్లాగా ఉండేది పాట. అది కూడా మర్చిపోయాను ఇప్పుడు నేను. ఆ పాట పాడటం, మొగలి పువ్వంటి మొగుణ్ణియ్యావే అన్నప్పుడల్లా ఓ సిగ్గుపడిపోవటం, అది మాత్రం బాగా గుర్తుంది. అట్లా గడిచిపోయింది మా చిన్నతనం. మా పాపకైతే అసలు గొబ్బిళ్ళంటే తెలీదు, ముట్టుకోలేదు. ఆ తర్వాత నేను హైదరాబాద్లో ఒకసారి పెట్టించాను అంతేను. అది అసలు ఆ పేడ ముట్టుకోనంటే ముట్టుకోనంది. ఇంక వద్దు ఎందుకు ఫోర్స్ చేయటమని ఆ తర్వాత మానేశాను. పిల్లలకి చిరాకు కదా, అక్కడ పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకైతే ఏమీ అనిపించదు. నిజంగా ఎన్ని ఎన్ని మధురమైన అనుభవాలు అనిపిస్తుంది ఇవన్నీ చూసుకుంటేను. నలభై నాలుగేళ్ల క్రితం పెట్టిన గొబ్బిళ్ళు పేరంటం భో మా పాపకి, మా బాబుకి భోగిపళ్ళు పేరంటం ఇప్పుడు నేను చూసుకుంటున్నాను. ఇది ఇది అందరికీ నిలబడాక నిలబడ్డాకను నిలబెట్టి తీసినట్టున్నాడు ఆయన. ఫోటోగ్రాఫర్ ముత్యాలరావు గారని నాకు గుర్తు. ఫోటోగ్రాఫర్ ముత్యాలరావు గారు అప్పుడు ఉండేవారు. ఏనాటి మాటో ఏమోను. అందరం ఆనందంగా అసలు ఉండటం అన్నది అక్క చెల్లెళ్ళం అందరం ఆరుగురు అనమాట. ఇప్పుడు మేము మా అమ్మకి నలుగురు, ఇప్పుడు అమ్మ పిల్లలు వీళ్ళు లాస్ట్ వాళ్ళు అనమాట. ఇప్పుడు గొబ్బిళ్ళు పెట్టుకున్న ఈ పాప పేరు అలివేలు, ఇది విజయలక్ష్మి. ఇది లేదు ఇప్పుడు భూమి మీద, మా అక్క లేదు, మా అమ్మ లేదు. కాలగర్భంలోనూ అట్లా రకరకాల కారణాలతోటి పాపం ఈ చెల్లి అయితే అపెండిసైటిస్ వచ్చి భగవత్ సాన్నిధ్యం చేరిపోయింది అతి చిన్న వయసులోని. ఎంతో బాధగా అనిపిస్తుంది ఇవన్నీ చూసుకుంటే. ఆనందం ఉంటుంది, ఓ పక్కని బాధ కూడా ఉంటుంది. కానీ ఏదైనా జీవితంలో అన్ని మార్పులు, కష్టాలు, సుఖాలు అన్నీ ఉంటాయి కదా, అంతే, అన్నీ తప్పదు, అదే కదా జీవితం అనిపిస్తుంది. ఇన్నాళ్ళకి నేను ఇప్పుడు ఇవి తీసి ఎక్కడ హైదరాబాద్ నుంచి నేను తెచ్చుకున్న ఆల్బమ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఉండాలి, ఇంకా రెండో మూడో ఉండాలి, అవి లేవు, రాలేదు ఇక్కడికి, ఇందులో లేవు, అవి హైదరాబాద్లో ఉండిపోయినట్టున్నాయి. ఎంతో సంతోషమైన ఇవి మెమరీస్ అని అనుకుంటాను. ఇప్పుడు నా ఛానల్లో పెట్టుకుని ఇవన్నీ చెప్పుకుని నేను రికార్డ్ చేసుకుంటున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు చూస్తారు కదా, అందుకని ఎవరికైనా పుట్టింటికి వెళ్ళి అలాగా ఉండటం పండక్కి ఎంతో ఆనందం కదా. ఇప్పుడు అందరూ కూడా హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోయిందని ప్రతి ఏడు న్యూస్లో చూపిస్తారు.
మాకు ఇక్కడ అమెరికాలో ఏమీ లేదు. మా మనవలు చిన్నప్పుడైతే పోసాను భోగిపళ్ళు, ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు, ఏ హడావిడి లేదు. మొత్తం అందరూ ఆఫీసులు, స్కూల్స్ అన్నీ ఉంటాయి కదా ఇక్కడ. ఇప్పుడు మేమున్నది సమామిషు, వాషింగ్టన్ స్టేటు. ఇప్పుడు నేను ఇవి తీసుకుని ఏదో మాట్లాడుతున్నాను. అది అసలు ఈ వీడియో ఎలా వచ్చిందో ఏమో కూడా తెలీదు. ఇట్లా పెట్టుకోవాలనిపించి నేను పెట్టుకున్నాను. Thank you, thank you all viewers. Once again I wish you all a very happy Pongal. Thank you once again.